అందరికీ నమస్కారం. ఈరోజు మనం స గుణింతం నేర్చుకుందాము.
సరేనా?
సాకు తల కట్టిస్తే సా, సాకు దీర్ఘమిస్తే సా, సాకు గుడిస్తే సి, సాకు గుడి దీర్ఘమిస్తే సీ, సాకు కొమ్మిస్తే సు, సాకు కొమ్ము దీర్ఘమిస్తే సూ, సాకు రూత్వమిస్తే సృ, సాకు రూత్వన దీర్ఘమిస్తే సృ, సాకేత్వమిస్తే సే, సాకేత్వన దీర్ఘమిస్తే సే, సాకైత్వమిస్తే సై, సాకోత్వమిస్తే సో, సాకోత్వన దీర్ఘమిస్తే సో, సాకవత్వమిస్తే సౌ, సాకు సున్నా పెడితే సం, సాకు రెండు సున్నాలు పెడితే సాహా. ఈ గుణింతంలో కూడా సాకు దీర్ఘము, మళ్ళీ సాకు ఓత్వం, సాకు ఓత్వన దీర్ఘం, సాకు అవత్వం, ఈ నాలుగు అక్షరాలు కూడా పాగుణింతంలో ఎలా ఉంటుందో అలాగే ఉంటాయన్నమాట. గమనించగలరు.
ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ, తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ ధన్యవాదములు.